అందరికీ నమస్కారం. నిన్నటి రోజున చిలకలూరిపేట ఆ సభ చూస్తే జీవితంలో ఎప్పుడూ అంతమంది జనాన్ని నేను ఎప్పుడూ చూడలేదు ఇప్పటివరకు. లక్షలాది మంది. మరి అన్న నందమూరి తారక రామారావు చెప్పేవారు, నేల ఈనిందా ఆకాశాన్ని చిల్లిపడిందా అని. దానికి కొన్ని వందల రెట్లు జనాన్ని ఆ సభ దగ్గర మేము చూడడం జరిగింది. మరి ఎక్కడికెక్కడే ఆ ప్రజా ఉప్పెన ఒక తరంగంలా, ఒక సము ఒక సముద్ర తరంగంలా ఆ జనాన్ని చూస్తే నిజంగా ఒక ఆనందం, ఒక ఆశ్చర్యం. అంటే ఈ వైఎస్ జగన్ ప్రభుత్వం మీద ఇంత వ్యతిరేకత ఉంది అని ఎవరికి వారే ప్రజలు స్వచ్ఛందంగా బయటకు వచ్చారంటే అది గొప్పతనం. ఒక పక్కన ఎలక్షన్ కోడ్ రాక ఎలక్షన్ కోడ్ రావడంతో ఈ యొక్క జగన్ గారి యొక్క రౌడీ బెదిరింపుల నుంచి, ఈ రాక్షస ప్రభుత్వం యొక్క బెదిరింపుల నుంచి బయటకు పడ్డామన్న ఆనందం అక్కడ వచ్చిన ప్రజల్లో కనిపించింది. మరి మేము తిరిగి వచ్చేటప్పుడు చూసాం, దగ్గర దగ్గర ఇది మన చిలకలూరిపేట నుంచి గుంటూరు రోడ్లో పదమూడున్నర కిలోమీటర్లు, అంటే మా మీటరు కారు మీటర్ ఆన్ చేసి చూస్తే పదమూడున్నర కిలోమీటర్లు బస్సులు, వాహనాలు, ఆటోలు అన్నీ కూడా మూడు పార్టీల జెండాలతో ఉన్నటువంటి వాహనాలు తప్ప వేరే లేవు. పదమూడున్నర కిలోమీటర్ నేషనల్ హైవే దిగ్బంధం అయి ఉంది. తర్వాత మళ్ళీ నాలుగు కిలోమీటర్లు మామూలుగా ఉంది, ఖాళీగా ఉంది. మరలా మూడున్నర కిలోమీటర్లు మళ్ళా ట్రాఫిక్ ఓన్లీ ఈ తెలుగుదేశం, janasena, bjp యొక్క వాహనాలతో మళ్ళీ జామ్ అయిపోయి ఉంది. ఏంటని చెప్పి పక్క తీసి ఆఫ్ చేస్తే అడిగితే రెండో పక్కన ఉంటాం కాబట్టి మేము మీకు పోలీసు వాళ్ళకి వెళ్ళవట్లేదని ఏదో జామ్ అయిందని, నిజమా కాదా, మాకు అక్కడ దాకా వెళ్ళాలని ఉంది అంటే మీటింగ్ అయిపోయి కూడా. అంటే నిజంగా ఇది చాలా ఆశ్చర్యం. మీటింగ్ సభాస్థలి అయితే ఎప్పుడో నిండిపోయింది. మరి అక్కడ ఉన్నటువంటి కొంతమంది పోలీసు వారి కుట్రతో ఆ మైక్ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు కంట్రోల్ చేయకుండా జనాన్ని మైకుల మీద కుదిరేస్తే కొంతసేపు ఇబ్బంది అవ్వడం విషయం కూడా మనం అందరం గమనించాం. ముఖ్యంగా ఎక్కడికెక్కడ పోలీసు వైఫల్యం, అంటే ఎలాగెళ్ళాలని కానీ లేదా ట్రాఫిక్ని కంట్రోల్ చేద్దామన్నా కానీ ఆలోచన వాళ్ళకి లేకుండా మరి ఉంటమైతే జనం ఏదో ఐదు వేల మంది పెట్టారని చెప్పి మరి న్యూస్లో చూసాం. ఐదు వేల మంది ఉన్నారో, ఐదు వందల మంది ఉన్నారో, లేకపోతే యాభై వేల మంది ఉన్నారో మాకు తెలియదు. కానీ ఎక్కడా కూడా వాళ్ళని బాధ్యతగా చేయనివ్వలేదు ఈ రాక్షస ప్రభుత్వం. ఏది ఏమైనా స్వచ్ఛందంగా వచ్చినటువంటి ఈ ప్రజలందరికీ కూడా నీరాజనాలు, వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది ఉమ్మడి ప్రభుత్వం, తెలుగుదేశం janasena bjp యొక్క సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడి తీరుతుందనే దానికి ఒక ప్రత్యక్ష ఉదాహరణ, నిదర్శనం నిన్నటి సమావేశం. ఇక్కడ మన mandapeta, ఇక్కడ కూడా జనం స్వేచ్ఛావాయులు పీల్చుకుంటూ ఉన్నారు, ఓహ్ ఇంక బెదిరింపులకి కంప్లీట్ అయిందేమో అని. కానీ ఈవేళ కూడా ఇంకా బెదిరింపులు కొంతమంది వ్యక్తులు మానలేదు. ఎవరైనా కూడా రాజకీయాలు చేయవచ్చు, అంతే తప్ప బెదిరింపులు, దౌర్జన్యం, పిలిచి మాట్లాడడం, పిలిచి బెదిరించడం చాలా దారుణం. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాను, వ్యతిరేకిస్తున్నాను.